అసలు ఈ- ఈరోజు అయితే మటన్ కూర వండుతున్నాము. మేటను అయితే పట్టుకొచ్చినాము. చూపిస్తా ఈరోజు మటన్ కూర ఎట్లా రెడీ చేసుకోవాలని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఎండ కొడుతుంది అని చెప్పేసి ఎండాకాలం కదా, ఇగో ఈ చెట్టు కిందనైతే ప్లాన్ చేసుకుంటున్నాము. ఎంత చల్లగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ దావత్ ఏం దావత్ అంటే మా ఫ్రెండ్స్ అందరం కలిసి గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుంటున్నాము. అందుకోసమే ఆటని తీసుకొచ్చినాము. ఓకేనా ఫ్రెండ్స్? అది ఎట్లా రెడీ అవ్వాలో మీకు చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము తెచ్చిన మేక ఇదే, బాగుంది కదా. మటన్ అయితే కొట్టడం అయిపోయింది, ఇప్పుడు వంట స్టార్ట్ చేస్తాము.
దోస్తులు, మా దోస్తుగాలని కూరగాయలు కడియమంటే ఎవరు కడియలేదు. మా ఫ్రెండ్ గాడు ఒక్కడే మొత్తం టమాటాలు పచ్చిమిర్చి మొత్తం కడిగేసి రెడీ చేసి పెట్టేసి ఫ్రెండ్స్ చూడండి. అందులో ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేస్తుండు, అలాగే ఉల్లిగడ్డ గిట్ల వేసేస్తుండు ఫ్రెండ్స్. వేసిన తర్వాత దాన్ని మంచిగా కలుపుతుండు. తర్వాత పసుపు గిట్ల వేసిండు ఫ్రెండ్స్.
ఏ ఏం కదా.
ఓకేనా దోస్తులు, చూడండి మటన్ అయితే వేసుకుంటున్నాము. మటన్ వేసుకొని మొత్తం దాన్ని కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అది ముక్కలు పట్టాలి కారం గిరం అంతా మటన్కి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఉన్న కాడికి మటన్ అంతా వేసేసినాము, ఎందుకంటే టేస్ట్ బాగా వస్తుంది అని చెప్పేసి మా ఫ్రెండ్ గారు చాలా ఎక్స్పర్ట్ వంటలు వండుట్లో. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆ మటన్ అయితే ఉడకడం అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.